janasena party టిడిపి పార్టీలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తున్న విషయం తెలిసిందే. సో వీళ్ళు ఎప్పుడు మొదటి లిస్ట్ రిలీజ్ చేస్తారని చెప్పేసి వైసీపీ అయితే గోతికాడ నక్కలా కాచుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఎప్పుడైతే వీళ్ళు లిస్టు బయటకు చెప్తారో జనసేనలో అసంతృప్తులు కానివ్వండి, టీడీపీలో అసంతృప్తులు కానివ్వండి బయటకు వస్తే కనుక రచ్చ రచ్చ రాద్ధాంతం చేయడానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు. ఇలా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఆల్రెడీ వైసీపీలో నుంచి ఆ టికెట్లు రానటువంటి అభ్యర్థులు ఆశించి ఆ ఇబ్బంది పడినటువంటి అభ్యర్థులంతా కూడా బయటకు వచ్చి ఇప్పుడు వైసీపీ పార్టీపై దుమ్మెత్తి పోస్తున్న విషయం తెలిసిందే. అయితే అలాంటి నేపథ్యంలో వైసీపీ నుంచి జనసేనలోకి టీడీపీలోకి చాలా మంది జంప్ అవుతున్నారు. సో కాబట్టి వీళ్ళ ఫస్ట్ లిస్ట్ వస్తే కనుక తప్పనిసరిగా వైసీపీ ఆనందపడడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. సో మొదటి లిస్ట్ అయితే బయటకు రాబోతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం చూసుకుంటే కనుక ఎన్నికల సమరానికి సై అంటున్నాయి టీడీపీ జనసేన. సార్వత్రిక ఎన్నికలకు సమయం సమీపిస్తూ ఉండడంతో రెండు పార్టీల అభ్యర్థులను ఫైనల్ చేసే పనిలో పడ్డాయి. ఎలాగైనా అధికారం చేపట్టాలన్న లక్ష్యంతో ఉన్నటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గెలుపు గుర్రాలను అన్వేషిస్తున్నారు. ఈ క్రమంలోనే ఫిబ్రవరి మొదటి వారంలో టీడీపీ జనసేన మొదటి జాబితా విడుదలయ్యే అవకాశం ఉంది. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో స్పీడ్ పెంచారు టీడీపీ జనసేన అధ్యక్షులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారు. రా కదలి రా సభలకు మూడు నాలుగు రోజులు విరామం ఇచ్చిన చంద్రబాబు హైదరాబాద్ చేరుకున్నారు. ఈ టైంలో అభ్యర్థుల జాబితా రెడీ చేయాలని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఒకటి రెండు రోజుల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మరోసారి భేటీ కాబోతున్నారు. ఈ తర్వాత జనసేనకి ఎన్ని సీట్లు కేటాయించాలనే విషయంపై క్లారిటీ రాబోతోంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై రెండు దఫాలుగా భేటీ అయిన ఇద్దరు నేతలు మూడోసారి మీటింగ్ తర్వాత తుది నిర్ణయం తీసుకోబోతున్నారు. ఫిబ్రవరి నాలుగో తేదీ నుంచి చంద్రబాబు రా కదలిరా సభలు తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. మొత్తం మూడు రోజుల పాటు ఐదు పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఈ సభలు నిర్వహించబోతున్నారు. అటు పవన్ కళ్యాణ్ సైతం నాలుగో తేదీ నుంచి ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధం సిద్ధమవుతున్నారు. ఈలోపే మొదటి లిస్టు విడుదల చేయాలని రెండు పార్టీలు భావిస్తున్నాయి. వీలైనంత త్వరగా అభ్యర్థులను ప్రకటించి ప్రజల్లోకి వెళ్లడంతో పాటు ఉమ్మడి మేనిఫెస్టోపై కసరత్తు వేగవంతం చేస్తున్నారు రెండు పార్టీల అగ్రనేతలు. పూర్తి పూర్తి స్థాయి కసరత్తు తర్వాత ఇద్దరు కలిసి ఉమ్మడి మేనిఫెస్టోను విడుదల చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నారు. టీడీపీ జనసేన తొలి జాబితా విడుదల చేసిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి ఎన్నికల ప్రచారం చేయబోతున్నారు. అభ్యర్థుల జాబితాతో పాటు మేనిఫెస్టో విషయంలో కూడా స్పీడ్ పెరగడంతో రెండు పార్టీ నేతల్లో ఉత్సాహం మరింత పెరిగిందని చెప్పొచ్చు. సో మొత్తానికైతే వైసీపీ పార్టీకి ఢీకొట్టే విధంగానే వీళ్ళ యొక్క వ్యూహరచన అయితే ఉంటుంది. ఈసారి ఎలాంటి సిచ్యువేషన్ లో కూడా కొంచెం కూడా అడ్వాంటేజ్ తీసుకోవాలని చెప్పేసి అనుకోవట్లేదు. కంప్లీట్ గా పక్కా హండ్రెడ్ పర్సెంట్ షూర్ షాట్ గా వినేటటువంటి అభ్యర్థుల రంగంలోకి దించుతున్నారు. ఇటు జనసేన కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు టీడీపీ పార్టీ కావచ్చు.